కల్వకుర్తి నియోజకవర్గంలోని మాడుగుల మండలంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ శ్రేణులు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా లయన్స్ క్లబ్ అలాగే మండల కాంగ్రెస్ నాయకులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా మాడుగుల మండల నాయకులు కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే అరవై రెండవ జన్మదినం సందర్భంగా దాదాపు అరవై రెండు మంది రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి హాజరై రక్తదాన శిబిరంలో పాల్గొన్న వారికి పండ్లు, జ్యూస్లను అందించారు. అలాగే కేక్ కట్ చేశారు.
ఏ కల్వకుర్తి ముద్దు బిడ్డరో మన కసిరెడ్డి, కాంగ్రెసు జెండ బట్టెరో మన కసిరెడ్డి, అచ్చమైన మనిషిరన్న స్వచ్ఛమైన నేతరన్న.
అచ్చమైన మనిషిరన్న స్వచ్ఛమైన నేతరన్న.
యహ కల్వకుర్తి ముద్దు బిడ్డరో మన కసిరెడ్డి, కాంగ్రెసు జెండ బట్టెరో మన కసిరెడ్డి.
కల్వకుర్తి ముద్దు బిడ్డరో మన కసిరెడ్డి, కాంగ్రెసు జెండ బట్టెరో మన కసిరెడ్డి.
అరే కష్టమంటే తెలిసినోడు కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించే చెరగని చిరునవ్వు వాడు, చరిత్రనే తిరిగేస్తాడు.
చరిత్రనే తిరగేస్తాడు, చరిత్రనే తిరగేస్తాడు.
అరే అనునిత్యం అండగుండె ఓర్పు ఎంత ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు అభయహస్తమిస్తడు.
అభయహస్తమిస్తాడు, అభయహస్తమిస్తాడు.
ఆహా కడు పేదల కన్న బిడ్డలే మన కసిరెడ్డి, కన్న భూమి ఎతలు దీక్షులే మన కసిరెడ్డి.
కల్వకుర్తి ముద్దు బిడ్డరో మన కసిరెడ్డి, కాంగ్రెసు జెండ బట్టెరో మన కసిరెడ్డి.
మధ్య తరగతి ప్రజలకు అత్యంత చేరువయ్యి సామాన్యుడి స్థాయి నుండి అసామాన్యుడయ్యినాడు సరస్వతి పుత్రుడు.
సరస్వతి పుత్రుడు, సరస్వతి పుత్రుడు.
మాటిస్తే తప్పనోడు మడమదిప్పని లీడరు, మానవత్వమున్నట్టి మంచి మనసు గల్లవాడు.
మంచి మనసు గల్లవాడు, మంచి మనసు గల్లవాడు.
ఆహా జనం బలం కలిగినోడులే మన కసిరెడ్డి, జననేత ఎదిగినాడులే మన కసిరెడ్డి.
కల్వకుర్తి ముద్దు బిడ్డరో మన కసిరెడ్డి, కాంగ్రెసు జెండ బట్టెరో మన కసిరెడ్డి.
ఏ అన్యాయం ఎక్కడున్న సహించని వ్యక్తి రన్న, ఆత్మగౌరవ పోరుకు సిద్ధమైన వాడన్నా, అందరికీ బంధువన్నా,
అందరికీ బంధువన్న, అందరికీ బంధువన్న.
అర్ధరాత్రి ఆపదంటే ఆ క్షణమే వస్తాడన్నా, అమ్మ నాన్న ఓలె ప్రేమ చూపే నాయకుడన్నా,
చూపే నాయకుడన్నా, చూపే నాయకుడన్నా.
ఏహ చేతి గుర్తు పోటు వేద్దామో మా అన్నలార, కసిరెడ్డిని గెలిపిద్దామో మా అక్కలారా.
చేతి గుర్తు కోటు వేద్దామో మా అన్నలార, కసిరెడ్డిని గెలిపిస్తామో మా అక్కలార. చేతి గుర్తు కోటు వేద్దామో మా అన్నలార, కాంగ్రెసును గెలిపిస్తామో మా అక్కలార.